సమోసా బిజినెస్ కదా అని చాలా మంది తక్కువ చేసి ఆలోచిస్తారేమో అనుకున్నా. పర్లేదు, చాలా మంది ఓపెన్ చేస్తున్నారు వీడియో, సంతోషం. సమోసా బిజినెస్ ఏం చిన్నది కాదు, చాలా గట్టి ప్రాఫిట్ని ఇస్తుంది. ఎంతవరకు అంటే స్ట్రీట్ ఫుడ్ అని దాన్ని మనం ఈజీగా తీసేయకూడదు. సమోసా పార్టీలో కార్పొరేట్ కంపెనీ ఉంది, మీరు సమోసాలు అమ్మే అతని మీద IT raids కూడా జరిగినాయి. మీరు గూగుల్లో ఒకసారి సమోసా సెల్లర్ IT raids అని కొడితే నార్త్లో జరిగినాయి. సో సమోసా మీద బాగా సంపాదించవచ్చు, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి కానీ. సో సమోసా బిజినెస్లో కార్పొరేట్లో కూడా ఎంట్రీ ఇచ్చి సంవత్సరానికి 50 లక్షల సమోసాలని ఫ్రాంచైజ్ మరి ఆన్లైన్లో సేల్ చేస్తారు కూడా ఉన్నారు. అంటే సమోసా పొటెన్షియల్ అదనమాట. సమోసాకి నార్త్ సైడ్ ఎంత డిమాండ్ ఉందో మన సైడ్ సౌత్ సైడ్ కూడా అంత డిమాండ్ ఉంది. తయారు చేసే వాళ్ళు ఉన్నారు, లక్షల ఆదాయం తెచ్చేవాళ్ళు, కానీ చాలా తక్కువ మందికి దీని గురించి తెలియక అవాయిడ్ చేస్తూ ఉంటారు. మనం దీన్ని రిటైల్గా చేయొచ్చు, హోల్సేల్గా కూడా చేయొచ్చు. ఈ బిజినెస్ చేయాలంటే ముందుగా మనం సమోసా తయారు చేసే విధానం కంపల్సరీ మనకు తెలిసి ఉండాలి, లేకపోతే నేర్చుకోవాలి ఎవరి దగ్గర. వర్కర్స్ మీద ఆధారపడితే ఖచ్చితంగా దెబ్బతింటాం. వర్కర్స్ మనం అడ్వాన్స్లు ఇవ్వడము, లేకపోతే అందులో ఎవరు ఎప్పుడు వస్తారు, మన దగ్గర కంటిన్యూగా చేస్తారు, ఈ కైండ్ ఆఫ్ థింగ్ మనకు క్లారిటీ ఉండదు. మనకి వర్క్ తెలిసి ఉంటే వర్కర్స్ని పెట్టి కూడా మనం నేర్చుకోవడం ఈజీగా ఉంటుంది, లైఫ్ టైం బిజినెస్ చేసుకోవచ్చు. సమోసాలు మళ్ళీ చాలా రకాల సమోసాలు ఉంటాయి. For example aloo samosa, onion samosa, egg samosa, sweet corn samosa, chicken samosa, paneer samosa, ఇట్లా అన్ని మష్రూమ్ సమోసా ఉంటుంది. ఎక్కువ ఫేమస్ ఆనియన్ సమోసా, ఆలు సమోసా ఇవి మనం తింటూ ఉంటాం. నాకు పర్సనల్గా ఆనియన్ సమోసా చాలా ఇష్టం, ఆలు సమోసా ఎందుకు నాకు నచ్చదు. అంటే మీకు ఏ సమోసా ఇష్టం కామెంట్ చేయండి. ఇక బిజినెస్ సంగతి చూస్తే ఇందాక మనం అనుకున్నట్టు ఈ బిజినెస్ రిటైల్గా చేయొచ్చు, హోల్సేల్గా కూడా చేయొచ్చు. సో ఇట్లా ఈ హోల్సేల్గా రిటైల్గా చేసేటప్పుడు రద్దీగా ఉండేటువంటి ఒక area, colleges, tourist places, parks, beaches, market place, exhibitions, జాతరలు జరిగే ఏరియాస్, ఇట్లాంటి జనాలు ఎక్కువగా ఉండేటువంటి ఏరియాని చూసుకుని అటువంటి ప్రదేశాల్లో ఒక చిన్న షాపును రెంట్కి తీసుకుని కస్టమర్స్కి టేస్టీగా క్రిస్పీగా సమోసాలను కనుక మనం సప్లై చేయవచ్చు. ఈ విధంగా బిజినెస్ చేయాలంటే మనం రోజువారీ పెట్టుబడి కనీసం ఒక 1000 నుంచి 2000 వరకు పెట్టుకుంటే సరిపోతుంది. వంట పాత్రలు కానీ, గ్యాస్ స్టవ్ కానీ, ఫర్నిచర్ కానీ, ఇట్లా అన్ని కూడా ఎక్స్ట్రా ఖర్చు కింద లెక్కేసుకోవచ్చు. సో రిటైల్గా చేసేటప్పుడు ఏంటంటే అన్ని రకాల సమోసాలు తయారు చేసి కస్టమర్లు సప్లై చేయొచ్చు. దీనివల్ల కస్టమర్స్ ఏంటంటే అన్ని రకాల సమోసాలు అవైలబుల్గా ఉండడం వల్ల స్పెసిఫిక్గా మన దగ్గరికి వచ్చి రిలాక్స్గా కూర్చుని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా బిజినెస్ చేసినట్టయితే రోజుకి 2000 రూపాయలు పెట్టుబడికి 2500 రూపాయలు ప్రాఫిట్ అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది, నెట్ ప్రాఫిట్ ఇది. సో ఖర్చులు పోను. ఈ విధంగా చూసుకుంటే నెలకి 75,000 వరకు మనం ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. బిజినెస్ ఇంకా పెరిగితే, ఇంకా బెటర్ అయితే ఇన్కమ్ 1 లక్ష రూపాయలు దాటే అవకాశం ఉంది. అలా కాదు, హోల్సేల్గా చేయాలి మనం బిజినెస్ అనుకుంటే మాత్రం ఎక్కువ మొత్తంలో సమోసాను ప్రొడక్షన్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం మనం మ్యాన్ పవర్ కంటే కూడా మెషిన్ పవర్ బాగా పనిచేస్తుంది, పని స్పీడ్గా అవుతుంది, కొంత మనీ కూడా కలిసి వస్తుంది. హ్యాండ్తో సమోసా తయారు చేయడం అంటే ఎక్కువ మంది మ్యాన్ పవర్ మనకు కావాల్సి వస్తుంది, జీతాలు కానీ అది ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ ఒక సమోసా మేకింగ్ మెషిన్ తీసుకుంటే ఆటోమేటిక్ గంటకి వందల్లో సమోసాలు అవుట్పుట్ ఇస్తుంది. దానివల్ల మనకి సమోసా మేకింగ్ మిషన్ చాలా రకాల మోడల్స్, కెపాసిటీ, మన బడ్జెట్ని బట్టి ముందుగా మనం చిన్న మిషన్ తీసుకోవాలా తర్వాత పెద్ద మిషన్ మారాలా అని మనం డిసైడ్ అవ్వచ్చు. సో సమోసాల పిండి ఒక దాంట్లో, స్టఫింగ్ ఏదైతే ఆలు అయితే ఆలు, ఆనియన్ అయితే ఆనియన్, అవన్నీ ఒక దాంట్లో వేసుకోవడం, స్వీట్ కార్న్ అయితే స్వీట్ కార్న్, స్టఫింగ్ సపరేట్గా వేస్తే అది ఆటోమేటిక్గా తయారు చేసిన సమోసాను అవుట్పుట్ ఇస్తుంది. ఇలా వచ్చిన సమోసాను మనం ఫ్రై చేసుకుని మార్కెటింగ్ చేసుకోవడమే. సో ఇలా తయారైన సమోసాన్ని మనం హోల్సేల్గా రిటైల్ షాప్స్కి అమ్మొచ్చు. For example tea shops, bakeries, sweet shops, snacks sale చేసే shops, bus stands, railway station, ట్రైన్లో సమోసాలు సేల్ చేసే ఇండివిజువల్స్ కూడా మనం హోల్సేల్లో సేల్ చేయొచ్చు. అలా బిజినెస్ హోల్సేల్ స్టార్ట్ చేసే ముందు మార్కెట్ ఒక్కసారి రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియా చుట్టుపక్కల ఎన్ని షాప్స్ ఉన్నాయి, దీనికి సంబంధించి 100 షాప్స్ ఉన్నాయి అనుకుందాం ఉదాహరణకి. అందులో సమోసా సేల్ చేయడానికి అనుగుణంగా షాప్స్ ఎన్ని ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 షాప్స్ ఉన్నాయి అనుకోండి. అందులో ఎన్ని షాప్స్ వాళ్ళు మన సమోసాన్ని కొనడానికి రెడీగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 మంది రెడీగా ఉన్నారు అనుకోండి మనం తీసుకెళ్ళి అక్కడ సేల్ చేయడానికి. ఒక్కొక్కడికి 100 రూపాయలు 100 సమోసా సేల్ చేసినా సరే రోజుకి 1000 సేల్ అవుతాయి. అదేవిధంగా ట్రైన్స్, బస్ స్టాండ్స్, బీచెస్ ఇట్లాంటి ప్లేసెస్లో ఇండివిజువల్గా సమోసా సేల్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని కూడా కాంటాక్ట్లో పెట్టుకుని వాళ్ళ కమిషన్ వాళ్ళకి ఇచ్చి అలా కూడా మనం సేల్ చేసుకోవచ్చు. ఈ విధంగా రోజుకి 2000 సమోసాలు ఈజీగా మనం సేల్ చేయొచ్చు. సో ఒక్కొక్క సమోసాకి 2 రూపీస్ ప్రాఫిట్ వేసుకున్న మనకి 4000 రూపాయల వరకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకసారి మనకి ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ వచ్చిన తర్వాత సమోసా టేస్ట్, మౌత్ పబ్లిసిటీ అది బాగా వచ్చిన తర్వాత మిగిలిన షాప్స్ వాళ్ళు కూడా మన దగ్గరికి సరుకు కొనడానికి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మన కస్టమర్స్ పెరిగే కొద్దీ ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా సమోసా బిజినెస్ నుంచి ప్రాఫిట్స్ కానీ ప్రొసీజర్ కానీ ఉంటుంది. చూసారు కదా, మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.